Hi guys, welcome back to our channel R R vlogs twenty eight. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఎగ్ కర్రీ అనమాట. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేనైతే టూ ఆనియన్స్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, అండ్ చిల్లీస్, కొంచెం కొత్తిమీర, curry leaf, and so tomato mixture, అల్లం పేస్ట్. సో ఫస్ట్ అయితే ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. సో ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత సో కొంచెం ఆయిల్ని హీట్ చేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నాను. So next onions and chillies add చేసుకున్నాను. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కర్రీ లీఫ్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. సో బాగా మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు. సో ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో టేస్ట్కి తగినంత కారము. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటో పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. సో ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఒక టూ మినిట్స్ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. సో టేస్ట్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను నేను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe for our channel. Thank you for watching.